కర్నూలు జిల్లా ఆదోని బసాపురం రోడ్లో ఉన్న సంతోష్ జిన్నింగ్ అండ్ ప్రెస్సింగ్ పత్తి ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదంలో సుమారు 10 కోట్ల వరకు ఆస్తి నష్టం వాటిల్లిందంటూ ఫ్యాక్టరీ యజమాని ప్రశాంత్ తెలిపారు. సుమారు 6 కోట్ల ప్రత్తి, 2 కోట్ల పత్తి బెల్టు, సుమారు కోటి రూపాయల పత్తి సీడ్ మోటార్లు పూర్తిగా దగ్ధమైందని యజమాని తెలిపారు. పత్తి ఫ్యాక్టరీలో చెలరేగుతున్న మంటలను అదుపు చేయడానికి రెండు ఫైర్ ఇంజన్తో సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. పత్తిని అమ్ముకోవడానికి తీసుకొచ్చిన రైతులు రెండు బొలెరో వాహనాలు కూడా కాలిపోవడం జరిగింది. ఈ ప్రమాదం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో చోటు చేసుకుందని యజమాని ప్రశాంత్ పేర్కొన్నారు.
ఏం బచ్చనా ఎట్లా పడా?
గిరికల నుంచి.
ఆ?
గిరికల నుంచి.
ఆవా, ఆవా.
పైన రేకుల మీద వచ్చి చూడు, అంతర్ మీద, అంతర్ మీద పైన నుంచి వచ్చేసారు.
ఏ పత్తి లిటిల్ చెంచలు కానీ అంటుకున్నా.
మొత్తం తీసుకున్నా ఇంకా.
ఇంక ఫ్యాటర్ ఇంక దాలేదు. పైపు కానీ బక్కలు పడవాలి. ఇటు కొడుతుంది, ఆగుతుంది. అంత అగ్గిపడి
ఫైర్ ఇంజన్ వచ్చినా కమిటీలోనా?
ఇంత దగ్గర ఉండవు దాలెత్తుడు కమిట్లో. లే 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 లే. థూ, అమ్మ. మొత్తం మొత్తం కలిపోతావే ఆ రేకులు గిన. ఏమన్నా ఉంటే పేలని పోయింది.